శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: పెద్దలు శ్రీపెరుంబుదూరులోని భగవద్ రామానుజుల వారి విగ్రహాన్ని ఏమని సంబోధిస్తారు? శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ రామానుజులు తిరుక్కోటియూరు నంబిని ఆశ్రయించారు. శ్రీరంగానికి తిరుక్కోటియూరు అనగా గోష్ఠీపురము సుమారు వంద మైళ్ళ దూరం. ఆనాడు గోష్ఠీపూర్ణులు అనే మహానుభావులు ఆ తిరుక్కోటియూరులో వేంచేసి ఉండేవారు. వారు శ్రీ యామునాచార్యుల వారి ప్రధాన శిష్యులు. వారి దగ్గర కొన్ని తత్వార్థాలను తెలుసుకోవాలని శ్రీ రామానుజులు కాలినడకతో వారి సన్నిధికి చేరారు. తమకు చరమశ్లోక రహస్యమును ఉపదేశించమని వినయంగా ప్రార్థించారు. గురువుగారు మరొకసారి రమ్మని తిప్పి పంపించారు. ఇంకొకసారి, మరొకసారి ఇలాగా ఎదురు చెప్పకుండా వినయం శ్రద్ధలతో పద్దెనిమిది మార్లు తిరిగి వారిని ప్రసన్నులుగా చేసుకున్నారు శ్రీరామానుజులు. చాలా కట్టుదిట్టమైన నియమాలతో శ్రీ గోష్ఠీపూర్ణులు వీరికి చరమ శ్లోక రహస్యాన్ని, మంత్రసారాన్ని ఉపదేశించారు. కోమల సుకుమారంగాత్రులైన శ్రీ రామానుజులు పద్దెనిమిది సార్లు కాలినడకన తిరగటం గమనించిన ఎందరో ఆయా గ్రామాలలో ఉండే భక్తులైన జిజ్ఞాసువులు వీరి యాత్రకు గల కారణం తెలుసుకొని ఆశ్చర్యపోయేవారు. చిన్న వయసులోనే గురువును మించిన శిష్యునిగా జగత్ప్రసిద్ధి పొందిన యతీశ్వర్లు వీరు. వీరికే తెలుసుకోదగిన అర్థాలున్నాయంటే అవి ఎంత గొప్పవై ఉంటాయి. ఇన్నిసార్లు తిరిగే వీరికే అవి లభించటం లేదంటే ఇక తమ వంటి వారికి అవి పొందటం దుర్లభమే. మరి మా గతి ఏమిటి అంటూ గ్రామాలలో ఉండే ఆ భక్తులు శ్రీరామానుజుల వారిని ప్రార్థిస్తూ ఉండేవారు. వారి దీనతకు కరిగిన శ్రీరామానుజులు నాకే అది లభిస్తే తప్పక మీకందరికీ దానిని అందిస్తానంటూ వాగ్దానం చేశారు. ఆ వాగ్దానం ప్రకారం ఎంత శ్రమ కోర్చి సంయమనంతో శ్రీ గోష్ఠీపూర్ణుల సన్నిధానంలో పెన్నిదిగా పొందిన మూలమైన నారాయణ మంత్రాన్ని, తత్వార్థాన్ని, గతంలోనే చేసిన వాగ్దానాన్ని నిజం చేస్తూ అప్పటికే ఆశతో అక్కడ చేరియున్న భక్త బృందాలకు గోష్ఠీపురంలోని గోపురాన్ని ఎక్కి ఉపదేశించారు శ్రీరామానుజులు. ఆచార్యుల అనుగ్రహంతో అందిన ఈ సజీ సంజీవని లాంటి అమోఘమైన మంత్రం ఈ లోకంలో ఉండగా ఈ జీవరాశి అంతా అజ్ఞానంతో బాధపడుతున్నారే. మా ఆచార్యుల అనుగ్రహంతో ఆర్తి అభినివేశం కలవారంతా కూడా తరించాలనే ఆర్ద్ర హృదయంతో ఇతరుల అనర్థాన్ని చూడలేక తామేమైనా పర్వాలేదు అనుకుంటూ మంత్రాన్ని, దాని రహస్యాన్ని కూడా శ్రీరామానుజులు అందరికీ గోపురం ఎక్కి బహిర్గతం చేశారు. అట్లా బహిర్గతం చేయటంతో గురువుగారైన గోష్ఠీపూర్ణులకు ఆగ్రహం కలిగింది. గురువుగారైన శ్రీ గోష్ఠీపూర్ణులకు క్షణాల్లో ఈ విషయం తెలిసిపోయింది. శ్రీ రామానుజులను నిలదీసి వారు అడిగారు, నీతో శపథం చేయించి ఎన్నో పరీక్షలు చేసి ఉపదేశించిన మంత్రాన్ని అందరికీ ఎందుకు చెప్పేశావు? నా ఆజ్ఞను ఉల్లంఘించినందుకు ఫలమేమిటో తెలుసునా అని ఆగ్రహంతో ప్రశ్నించారు. వారి ప్రశ్నకు సవినయంగా స్పందిస్తూ రామానుజులు సమాధానం చెప్పారు. నా వల్ల లోకం తరిస్తే నేను నరకానికైనా సిద్ధమే అంటారు రామానుజులు. స్వామి, దీనికి ఫలం రౌరవాది నరకమే. మరి తెలిసి కూడా ఎందుకు అలా అందరికీ చాటి చెప్పావు అంటూ ఆశ్చర్యపడ్డారు ఆచార్య చరణులు. రామానుజులు చాలా దూరదర్శులు, బాగా ఆలోచించే వారా పని చేశారు. స్వామి, చాలామంది బాధపడ్డం కన్నా ఒక్కడు బాధపడ్డం మంచిది కదా. నేనొక్కడినే కదా నరకం పాలయ్యేది. వీరంతా మీరంద మీరందించిన మంత్ర ప్రభావంతో దుఃఖ సాగరాన్ని దాటుతారు కదా. బహు సంతాపాత్ ఏక సంతాపో వరం అన్నారు రామానుజులు.
అతని మాటలకు గోష్ఠీపూర్ణులు ఎలా స్పందించారో రేపటి పై ప్రశ్నకు జవాబు. పెద్దలు శ్రీపెరంబుదూరులోని భగవద్ రామానుజుల వారి విగ్రహాన్ని తాన్ ఉగంద తిరుమేని అని సంబోధిస్తారు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి, రామానుజదాసి.